అందరికీ నమస్కారం. Hi, welcome back. నా పేరు మురళి. ఈరోజు ఒకటి తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదున రథ ఉత్సవము. ఈ కార్యక్రమాన్ని ఈ బ్రహ్మోత్సవంలో చివరి రోజైన ముఖ్యమైనది. ఇది ఎనిమిదవ రోజు ముఖ్యమైన రోజని రథం శ్రీవారికి రథం పైన లాగడానికి ముఖ్య ఉద్దేశము ప్రజలందరినీ ధన సంపదలతో ఎక్కువగా ఆదరించాలని, ప్రజలు ఈ రథం లాగడానికి చాలా ఆతృతగా ఉంటారు. అంటే రథం రథం మీద ఊరేగించడానికి ముఖ్య కారణము సుఖ సంతోషాలతో ప్రజలు ఉండాలని శ్రీవారు భక్తుల్ని అందరినీ ప్రార్థిస్తారట. ఈ రథం లాగడానికి ముఖ్య కారణం ఏమిటంటే శ్రీవారు లాస్ట్ రోజు అని పైనుంచి ధైర్యాన్ని మొత్తం ఇవ్వాలని ఈ రథాన్ని లాగే కార్యక్రమాన్ని ఈ లాస్ట్ రోజున శ్రీవారు రథం పైన ఊరేగిస్తారు. ఇది పెద్ద రథం అని ఈ ఈ రథాన్ని వెయ్యి చేతుల పైన లాగానని లాగుతారని పెద్ద రథం అని అంటారట. ఈ రథం లాగడానికి అందరూ ఎందుకంత ఆతృతగా ఉంటారంటే, మా రథం మనం రెండు చేతులతో పట్టుకుని లాగితే మహా పుణ్యమని అంటున్నారు. ఈ రథం లాగడానికి ముఖ్య కారణం ఏమిటంటే ఈ లోక క్షేమం గురించి ఈ పెద్ద రథం అనేది వెయ్యి మందితో ఈ లాగడానికి మహా భాగ్యమని. చూడండి ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఈ రథం లాగడానికి. మేము కూడా లాగాము. ఈ రథం లాగడానికి చాలా పుణ్యమని అంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే చాలా మంది వరకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది, అందరూ చూసే అవకాశం ఉంటుంది. ఈ ఈ బ్రహ్మోత్సవాలలో చాలా తక్కువగా అంటే మన మన దేశంలో నూట నలభై నూట యాభై కోట్ల మంది ఉన్నారు, అందరూ చూడలేరు కదా. సో ఏంటంటే ఇది మీరు లైక్ చేశారంటే కొంతమంది వరకు రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రథాన్ని అందరము బాగుండాలని కోరుకుందాం. ఈ బ్రహ్మోత్సవాలలో ఎనిమిదవ రోజు ఈరోజు మార్నింగ్ ఆరున్నరకి ఈ పెద్ద రథం అనేది మాడవీధుల్లో ఊరేగించడానికి ఈ తరలిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చింది please one four okay, thank you, ధన్యవాద్.